నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి తొమ్మిదో వార్డు కౌన్సిలర్ కళ్యాణి ఇంటి ముందు పోలీసులు గట్టిగా నిఘా ఉంచారు. పోలీసుల నిఘాతో చుట్టుపక్కల ప్రజలంతా కౌన్సిలర్ కళ్యాణి ఇంటిపై పడ్డారు. తెల్లారేసరికి కౌన్సిలర్ ఇంట్లో ఏమైందో అన్న ఆతృతతో స్థానికులంతా గుమ్మికూడారు.
వివరాల్లోకి వెళితే ఈ నెల ఇరవై మూడవ తేదీ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా భరోసా ప్రజాయాత్రను నల్ల జెండాలతో అడ్డుకున్న వైఎస్ఆర్సీపీ నాయకుల ఆందోళన చర్యలలో భాగంగా బస్సు యాత్రను అడ్డుకునే సమయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దురుసుగా ప్రవర్తించడంతో పాటు లేడీ సబ్ ఇన్స్పెక్టర్ అని కూడా చూడకుండా ఆమె ఉద్యోగానికి భంగం కలిగించినందుకు ముఖ్య నేతలపై కేసు నమోదు అయినట్టు విశ్వసనీయమైన సమాచారం. గత అర్ధరాత్రి నుండి మిగిలిన నాయకులు పరారీలో ఉన్నట్టు సమాచారం. ఈ ఆందోళనలో ఒక్కరైనా రాజారెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి ఇంటికి వచ్చిన పోలీసులకు భయాన్ని వ్యక్తపరుస్తూ మేము ఇంటి గడియలు తీయము అని తెలపడంతో పోలీసులు అరెస్టు చేయవలసిందేనంటూ ఇంటి ముందు బైఠాయించారు. దాదాపుగా ఉదయం నాలుగు గంటల సమయం పోలీసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య రాజకీయ అనుకూలత యుద్ధమే జరిగింది. రాజారెడ్డిని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలంటూ స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ అడ్వైజర్ న్యాయవాది రాజేష్ తెలపడంతో పోలీస్ యంత్రాంగం వెనుతిరిగింది. అయితే ఇప్పటి వరకు ఆందోళనకు కారకులైన రాజారెడ్డి ఇంట్లోనే ఉన్న పోలీసులు వెనుతిరిగి వెళ్లిన అనంతరం ఎవరికీ తెలియకుండా పోలీసులకు దొరకకుండా పారిపోయినట్టు విశ్వసనీయమైన సమాచారం.
ఏమా డోర్ తీయట్లేదు ఎందుకు?
ఎవరు లేరు మేడం, మా పిల్లలు ఉన్నారు ఆడుకుంటూ అనేసి ఇంకా రాలేదు.
వాళ్ళు రారు, నేను వస్తాను ఇంట్లోకి. ఏమైంది ఇబ్బంది? నేను లేడీస్ ఎస్ఐ కదా, లేడీస్ ఇంట్లోకి రావడానికి ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ఉండదు కదా. మీరు కూడా రండి, సివిలియన్సే కదా మీరు, లే అమ్మ లేడీసే కదా, మీరు ఒకరు రండి నాతో సపోర్ట్గా. ఇబ్బంది ఏముంది మీకు? నేను మిమ్మల్ని దౌర్జన్యంగా వాళ్ళ ఇంట్లో పంపిస్తాను అని అనట్లేదు కదా. మీరు రండి అమ్మా, ఒకరు నాతో పాటు రండి, ఒకరు రండి అమ్మా, ఒకళ్ళు ఒకళ్ళు నాతో రండి.
మేడంతో పోండి లోపలికి. మేడం.
ఏమ్మా
ఆమె మాట్లాడటానికి నాతో ఒకసారి బయటికి రండి అమ్మా, మాట్లాడాలి మీతో.
ఇక్కడ మాట్లాడచ్చు కదా మేడం.
అరే బయటికి రండి అమ్మా అంటే ఎందుకు అలా నిర్బంధించుకున్నారు? ఇది తప్పు, రాంగ్ఫుల్ రిస్ట్రైన్ అవుతుంది, కానీ అట్లా చేయడం చాలా తప్పు. ఒకసారి మేము అడిగినప్పుడు మీరు సపోర్ట్ చేస్తే, ఆయన లేరమ్మా సరే కరెక్టే, నేను మీతో మాట్లాడడానికి నన్ను ఇంట్లోకి రానివ్వు అంటున్నాను, దాంట్లో ఇబ్బంది ఉంది.
ఇంట్లో ఆయన లేరు మేడం.
నేను సరే నేను నేను రాకూడదు, పక్కన నాతో పాటు ఇద్దరు ఆడవాళ్ళు కూడా వస్తున్నారు కదా, మీకు ఇబ్బంది ఏంటి? డోర్ తీయండి అర్జెంట్గా.
ఇక్కడ మాట్లాడచ్చు కదా మేడం, మాట్లాడుతున్నాం కదా మేడం.
కరెక్ట్ అమ్మా, నేను ఇప్పుడు నువ్వు డోర్ తీయడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అని అడుగుతుంది నేను.
ఇంట్లో ఎవరు లేరు కదా మేడం. ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి తల్లు డోర్లు తీయమంటే భయం కదా మాకు.
మీరు రండమ్మా, ఒకళ్ళు రండి. లేడీస్ లేదంటే మనకు బయట మన మా ఇంటి దగ్గర ఉన్నారు నలుగురు నలుగురు ఆడవాళ్ళే ఉన్నారు, వాళ్ళు వస్తే ఇబ్బంది లేదా నీకు? వాళ్ళు వచ్చి డోర్ కొడతారు.
అంటే మీ వాళ్ళు వచ్చినారని కదా మేడం, మీరు వచ్చారనే కదా మాకు కానీ ఇబ్బంది.
అదేనమ్మా, నేను రాను ఇంట్లోకి, వాళ్ళు వస్తారు, సివిలియన్ ఆడ లేడీస్ వస్తారు, మహిళా మండలి వాళ్ళు వస్తారు, వాళ్ళని పంపించమంటావా? నీకు ఎవరితో ఇబ్బంది లేదు చెప్పు. ఇప్పుడు నీకు డోర్ తీయడానికి ఏంటి ఇబ్బంది?
డోర్ తీయలే మేడం, మాకు భయంగా ఉంది, అందుకనే డోర్ తీయలే. ఇంట్లో ఎవరు లేరని.
ఇంట్లో ఎవరు లేరు అన్నప్పుడు ఎందుకు డోర్ తీయట్లేదు? ఏ ఎందుకు తీయట్లేదు డోర్? ఎందుకు తీయట్లేదు? ఫోన్ ఎక్కడ మాట్లాడుతున్నారు? ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తుంది. ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు మీరు?
అంత నుంచి అదే మేడం, నైట్ అంతా అదే సాగు.
మాకంటే మిమ్మల్ని బాగా జాగ్రత్త చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
మీరు చూపించేదానికి భయం లేదన్నారు, చూపిండి, చెక్ చేసుకుని వెళ్ళిపోతాం.
పక్క పక్కన ఇల్లు అయితే వెళ్ళండి, మేము ఎక్కడికి ఉన్నాం ఇక్కడే కూర్చుంటాం. మీరు అందరూ ఉంటే ఆమె కూడా ఇబ్బందిగానే ఉంటుంది. మీరు ఇంటికి వెళ్తే మేము బయట కూర్చుంటాం. అర్థం అవుతుందా?
అందరూ ఆడవాళ్ళు వెళ్తే నాకు వాళ్ళు ఏ పని ఆ పిల్లలు ఏ పని అయినా
ఎంత ఇది చేస్తున్నారు ఎందుకని? ఒక ఆడ మనిషిని ఏం చేస్తాను ఇక్కడ కూర్చొని?
ఆడ మనిషి కాదు, వాళ్ళ హస్బెండ్.
వాళ్ళ హస్బెండ్ అయినా బయట వస్తారు తీసుకోండి. ఇంటి ముందు ఇలా చేయడం ఏంటండి అసలు నాకు అర్థం కాదు. ఏం జరిగిందండి అసలు? ఇక్కడే ఉన్నారు. ఏం జరిగిందని చెప్పండి, పోనీ అదన్నా మాకు వివరించండి. పబ్లిక్ అడిగినప్పుడు చెప్పాల్సిన బాధ్యత మీకుంది కదా, చెప్పండి అసలు.
సమాధానం చెప్పి చెప్పి ఉన్నాను ఆల్రెడీ.
ఏం చెప్పాలమ్మా సమాధానం? డోర్ తీయమంటున్నారు, అది ఒకటే. ఇంకా మాకేం సమాధానం చెప్పలేదమ్మా.
మిమ్మల్ని బయట వెళ్ళమనే దానికి వాళ్ళకేం ఇది లేదు. ఏం జరిగింది? వాళ్ళు ఏమన్నా అక్కడ విధ్వంసకాండ ఏమన్నా సృష్టించారా, లేదు ఏమన్నా చేశారా? ఏ ఇదితో మీరు ఇక్కడికి వచ్చారు? ఏం చేయాలనుకుని వచ్చారు ఇంటి దగ్గర?
మాకు ఫేస్బుక్
అందరిని బాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో చేసేద్దాం, చంపేద్దాం
మీ దగ్గర సెర్చ్ చేసేదానికి మీకు కేసు బుక్ అయింది కదా, వారెంట్
వారెంట్ అన్నీ ఉన్నాయి, అందుకే కదా వచ్చింది.
కాదు మేడం, బయట వస్తారు కదా, ఇక్కడికి వచ్చి లేడీస్ ఉన్నప్పుడు ఏది వారెంట్?
కేసు బుక్ అయింది కదా, ఇబ్బంది ఉంది.
వారెంట్
ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది. ఎఫ్ఐఆర్ కాపీ ఉంది కదా ఆల్రెడీ. నేను లోపలికి వెళ్ళాలని ఏమి చేయలేదమ్మా. నేను వచ్చాను, కూర్చున్నాను, డోర్ తీస్తే బయట
తలుపు తలుపు కొట్టివే, తలుపు నా తలుపు దిమ్మనే దమ్మ దమ్మ బాచి తలుపు దిమ్మనే.
ఊడిపోద్ది అది.
తట్టిందిలే అమ్మా తలుపు.
ఏ తలుపు ఆ మాట దానికి దమ్మ కాలుతో కూడా కొట్టమని చెప్పింది.
మేడం వాళ్ళకి
అట్ట కాదు, తలుపులు ఎందుకు కొడతారు? తలుపు దమ్మ దమ్మని కొడితే
నేను చెప్తాను, ఆన్సర్ చెప్తాను. మీరేమో చెప్పండి, నేను ఆన్సర్ చెప్తాను.
ప్రాబ్లం ఏం లేదు సార్.
ఎఫ్ఐఆర్ గిఫ్ఆర్ ఆల్రెడీ కేసు కట్టాము, దాని గురించి మేము వచ్చినాము. మీకు ఏమైనా కావాలంటే అడగండి.
లేదు సార్, నిన్నటి నుంచి ఇలా జరుగుతుంది కదా, వాళ్ళు లోపల ఆడపిల్లలు వాళ్ళు భయపడుతున్నారు.
అడగలేదు, ముగ్గురు రమ్మని పిలిపించు, మరి ఇద్దరు పిలిపించు, మేము ఇక్కడ ఉంటాము. మీరు పిలిపించు మరి. మేము మేము కూడా చెప్తాం కదా, మేము కూడా
తెలియట్లేదు సార్, ఎంతమంది చెప్తున్నా కూడా వాళ్ళు తలుపు తీయడంలే, వాళ్ళు భయపడుతున్నారు.
ఓ లోపల పెట్టుకుంటారు అంటే
అయిపోతారు, ఏం చేసేది? బిడ్డలు ఏమైనా చేసుకుంటారు, ఏం చేసేది? మీరు చేస్తారా? ఆయన కోసమే ఓటు కానీ ఎవరు చేసుకుంటారు?
లీడర్ కాదు, నేను అడ్వకేట్ కాదు, only I'm Y S R C P legal cell. But ఏంటంటే మేము ఇక్కడికి వచ్చింది ఏంటంటే మాకు ఉన్నారు, మీకు ఎలాగైతే డిపార్ట్మెంట్ హైయర్ అథారిటీస్ ఉందో మాకు పార్టీ తరఫున హైయర్ అథారిటీస్ ఉన్నారు. మీరు వెయిట్ చేయండి, ఒక వన్ అవర్ వెయిట్ చేయించండి, వెయిట్ చేస్తాం, మాకు రానిండి. మీకు ఎట్లయితే మాకు పైనుంచి పంపించండి అంటే మేము పంపిస్తాం. పైన సార్ లేదు సార్, మీరు తీసుకుంటారు, నేను దాన్ని పంపించండి అని చెప్పలా, నేను సహకరిస్తాను, పంపించ చెప్పండి సార్. లేదు అప్పుడు మీ డ్యూటీ మీరు చేసుకోండి, మీ డ్యూటీ మీరు చేసుకోండి.
సార్ ఈ రోజు బయట వస్తాడు, మీరు తీసుకుపోతారు సార్.
నేను మీ డ్యూటీకి అబ్స్ట్రక్షన్ చేయటం లేదు సార్. సార్ సార్ నేను మీ డ్యూటీకి నేను మీ డ్యూటీకి అబ్స్ట్రక్షన్ చేయటం లే.
లోపల మనుషులు ఉన్నారని కదా మీ ఉద్దేశం? లోపల పెట్టుకొని మేము మాట్లాడాలి కదా. అంటుంది ఏంటి ఇప్పుడు? మీరు అంటుంది ఏంటి?
ఓకే, మేము చేస్తాం, మేము ఇస్తాం.
మీరు అంటుంది ఏంటి ఇప్పుడు?
మేము మేము ఒక half an hour one hour time అండి. నేను I will be చేపించలే మేడం, మనం బ్రేక్ చేయకుండా ఉండిచ్చామని చెప్పాము.
మీరు చేస్తారా?
ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఎట్లా తీసుకెళ్తారు కదా.
మీ ఉద్దేశం ఏంటి?
మేము ఇప్పుడు
లోపల వీళ్ళ ఉద్దేశం లోపల మనుషులు పెట్టుకొని మేము తలుపులు తీయము, పోలీస్ వారు వస్తే మేము సహకరించము, అంతే కదా?
కాదు మేడం, మేము ఆపినంత మాత్రం లే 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 మేము ఆపినంత మాత్రం మీరు ఆపరు కదా మేడం.
మీ మీ ఉద్దే- మీరు ఇప్పుడు మాట్లాడే మాట మీ ఉద్దేశం ఏంటి?
లేదు మేడం, మీ డ్యూటీకి మేము అబ్స్ట్రక్షన్ చేయం చేయం ఇప్పుడు చేయం మేడం.
మీరు ఇప్పుడు చేస్తుంది అదే కదా.
కాదు, మీరు హాఫ్ అన్ అవర్ కంటే తీసుకెళ్తారు కదా, హాఫ్ అన్ అవర్ మధ్యాహ్నం తీసుకెళ్తారు కదా, ఆపరు కదా మేడం.
హాఫ్ అన్ అవర్ తర్వాత అవును, మేము ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నాం, మీకు ఇబ్బంది ఏంటి?
లేదు, దాని గురించి మేమే ఉంటున్నాం కదా.
నేను లోపలికి లేడీ ఆఫీసర్ని వెళ్తా అంటాను, ఇబ్బంది ఏంటి? భయం భయం ఎందుకు?
పది నిమిషాలు
పోలీసు వాళ్ళంటే భయం ఉంటే మీకు మిగతా ఎవరంటే భయం ఉండదు?
ఒక మనిషిని పెడతాం, మెన్నోళ్ళు మనం మెన్న పెడతాం. మెన్న.